నమస్తే, welcome to #U. నేను అనుష. దేశ రాజధానిలో ఇక భారతీయ జనతా పార్టీ పాగా వేసినట్టే కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మూకుముడిగా బీజేపీకి జిందాబాద్ కొట్టాయి. ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలనకు తెరపడినట్టు అంచనాలు వేశాయి. ఈ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగురుతుందంటూ అభిప్రాయపడ్డాయి. మొత్తం 70 నియోజకవర్గాలు ఉన్నాయి ఢిల్లీ అసెంబ్లీలో. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 36. 2013లో తొలిసారిగా దేశం రాజధానిలో జెండా పాతింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా పార్టీ ఓట్ బ్యాంక్ ఇప్పుడు ఫలితం తిరగబడే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. 1998లో చివరిసారిగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీని పరిపాలించింది. 2013లో Congress ఇక్కడ అధికారాన్ని కోల్పోయింది. అప్పటి నుంచి ఈ రెండు పార్టీలను కాదని ఆమ్ ఆద్మీకే పట్టం కడుతూ వచ్చాయి ఢిల్లీ ఓటర్లు. భారీ మెజారిటీతో ఆప్ అభ్యర్థులను గెలిపిస్తూ వస్తున్నారు. అటు బీజేపీ ఇటు Congress కు ఏమాత్రం కొరకుడు పడట్లేదు హస్తినాపురి. ఈ దఫా ఈ పరిస్థితి ఉండకపోవచ్చని తెలుస్తుంది. బీజేపీ ఆబ్సల్యూట్ మెజారిటీని సాధిస్తుందంటూ ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేశాయి. సగటును 35 నుంచి 45 వరకు నియోజకవర్గాల్లో బీజేపీ పాగా వేస్తుందని, ఆయా చోట్ల కాషాయ జెండా ఎగురుతుందంటూ అభిప్రాయపడ్డాయి. ఇవి ఎంతవరకు వాస్తవ రూపాన్ని దాల్చుతాయనేది ఈ నెల 8వ తేదీన జరిగే ఓట్ల లెక్కింపు సందర్భంగా తేలుతుంది. కాగా ఆప్ ఓటమికి కారణమేమైనా ఉండొచ్చనే అంచనాలు సైతం వెలువడుతున్నాయి. ఇందులో ప్రధానంగా పన్ను మినహాయింపు బీజేపీకి ప్లస్ పాయింట్ అయిందంటున్నారు. ఢిల్లీలో నివసించే వారిలో అత్యధికులు ఉద్యోగులే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, విభాగాల ఉద్యోగులు మెజారిటీ సంఖ్యలో ఉన్నారక్కడ. కేంద్ర బడ్జెట్లో 12 లక్షల రూపాయల వరకు పన్ను మినహాయింపును ఇవ్వడం బీజేపీకి గెలవడానికి ప్రధానంగా బాటలు వేస్తుందని అంటున్నారు. ఈ నిర్ణయం వల్ల వేల సంఖ్యలో ఉద్యోగులు ఆర్థికంగా లబ్ధి పొందగలుగుతారు. ఆ కృతజ్ఞతను ఓటు రూపంలో బీజేపీకి తెలియజేసి ఉండవచ్చని చెబుతున్నారు. అదే సమయంలో ఢిల్లీ వాతావరణం విషపూరితం కావడం మరో కారణం అనే అంచనాలు ఉన్నాయి. ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ రోజు రోజుకు దిగజారిపోతుండడం, యమునా నది మొత్తం కాలుష్యమయం అయిందనే జగమెరిగిన సత్యం. దీన్ని బీజేపీ తన ప్రచారానికి వాడుకుంది. సక్సెస్ సాధించినట్టే కనిపిస్తుంది. ఇక దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. For more videos please watch #U.